Thank you sir. ఈ 2024-25 సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ని ఎంతో సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న పయ్యావుల కేశవ్ గారు మొట్టమొదటిసారిగా రాష్ట్ర ఆర్థిక మంత్రిగా ఈ బడ్జెట్ ప్రవేశపెట్టినందుకు వారికి ప్రత్యేక అభినందన తెలియజేస్తా ఉన్నాను సార్.
ఎవరు మాట్లాడరా?
అలాగే గత ప్రభుత్వ నిర్వాహకం వలన ఈ బడ్జెట్ దీని మీద, ఈ లెక్కల మీద ప్రజలకి పూర్తిగా నమ్మకం పోయింది సార్.
ఈయన ఉన్నారా?
ఒకసారి మనం గతంలో ఉన్న పరిస్థితిని ఒకసారి చూస్తే 2014లో మన రాష్ట్రం కొత్తగా ఏర్పడినప్పుడు 18,000 కోట్ల రూపాయల లోటు బడ్జెట్, రాజధాని లేదు, అధికారులు ఎక్కడి నుంచి ఎక్కడ పనిచేస్తారో తెలియదు. అట్లాంటి పరిస్థితుల్లోంచి దాదాపు ఆ రోజు
ఉన్నారా? తర్వాత ఆయన ఏం చెప్తారు?
కరెంటు కూడా సరిగా ఉండేది కాదు. చాలా ఇబ్బందుల్లో రాష్ట్రం విడిపోయినప్పుడు సుదీర్ఘ అనుభవం కలిగిన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టాక 5 సంవత్సరాలు వారి యొక్క కష్టంతో, వారి యొక్క అంకిత భావంతో, వారి యొక్క పనితీరుతో బ్రహ్మాండంగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దారు. అందులో భాగంగా అమరావతి నిర్మాణం కానీ, పోలవరం పనుల పురోగతి కానీ, లేకపోతే చిన్న విషయం దగ్గర నుంచి పెద్ద విషయం దాకా ఒక ప్రతిదీ ఒక పద్ధతిగా ప్లాన్ చేసి రాష్ట్రాన్ని ముందుకు నడిపించిన ఘనత ఆ రోజు 2014-19 కాలంలో ఉంది. అప్పుడు ఒక సిఎఫ్ఎంఎస్ విధానం ద్వారా ప్రభుత్వం యొక్క ఆదాయ వ్యయ వివరాలు ప్రజలకు తెలిసేటట్టు, ఆన్లైన్లో కూడా చూసుకునేటట్టు, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం ఎంత వచ్చింది, ఖర్చు ఎంత వచ్చింది, ఇంకా ఎంత అమౌంట్ పే చేయాలి, లేకపోతే ఈ విషయాలన్నీ కూడా ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేసేందుకు, అలాగే ప్రాధాన్యత క్రమాన్ని నిర్దేశించుకొని పేమెంట్స్ అన్నీ కూడా గ్రీన్ ఛానల్లో ప్రాధాన్యత క్రమాన్ని బట్టి వాటంతటిగా అవి ఎవరి సిఫార్సు అవసరం లేకుండా ప్రభుత్వం చెల్లించాల్సిన డబ్బంతా కూడా ఒక పద్ధతిగా బయటికి వెళ్ళేది. కానీ తర్వాత ఏర్పడిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం విపరీతమైన అబద్ధాలు, మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన ఆ ప్రభుత్వం గద్దెనెక్కాక ఆర్థిక వ్యవస్థని పూర్తిగా అస్తవ్యస్తం చేసింది. అప్పుడు ఒక కాంప్రహెన్సివ్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా వారి చెప్పు చేతుల్లోకి తీసుకొని తాడేపల్లి ప్యాలెస్ కనుసన్నలో నుంచి ప్రభుత్వం యొక్క చెల్లింపులు జరిగాయి. ఆ రోజు అప్పటికే కాంట్రాక్టర్లకు చెల్లించాల్సిన డబ్బులు ఆపేయడం, అలాగే ఒకవేళ చెల్లించినా కూడా విపరీతంగా కమిషన్లు తీసుకొని ఆ యొక్క సొంత జేబు సంస్థలాగా ఖజానాన్ని వాడుకున్నారు. అలాగే రాష్ట్ర వనరులు ఏదైతే రాష్ట్రానికి వచ్చే ఆదాయం కానీ ఇతర డబ్బును కూడా పూర్తిగా దారి మళ్లించడం, అలాగే లోపభూయిష్టమైన ఎక్సైజ్ ఇసుక విధానాల వలన ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని గండికొట్టడం, పరిమితికి మించి అధిక వడ్డీకి డబ్బులు అప్పు తీసుకురావడం, దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు వారు అప్పు చేయటమే కాకుండా కేంద్ర ప్రాయోజిత పథకాల నిధులు కూడా దారి మళ్లించి వాటికి కూడా ఖర్చు పెట్టకుండా, యూసీలు సబ్మిట్ చేయకుండా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రం మీద ఒక చిన్న చూపు చూసే విధంగా వారు పరిపాలన సాగించారు. ఈవెన్ పంచాయతీ నిధులను కూడా దారి మళ్లించి స్థానిక సంస్థలను పూర్తిగా నిర్వీర్యం చేశారు. దాదాపు 10,000 కోట్ల రూపాయలకు పైగా ప్రభుత్వ ఉద్యోగులకి చెల్లించవలసిన బకాయిలన్నీ కూడా పేరు పెట్టి ఆ యొక్క 1వ తారీఖు జీతం కూడా ఇచ్చే పరిస్థితి లేకుండా చేశారు.
పల్లా శ్రీనివాస్ గారు,
అలాగే చాలా పనులకు సంబంధించిన బిల్లులు కూడా పెండింగ్ పెట్టి దాదాపు సుమారుగా 1,00,000 కోట్ల రూపాయలకు పైగా ప్రభుత్వం చెల్లించవలసిన బకాయిలు ఉన్నాయి.
రాంబాబు గారు.
ఇలాంటి పరిస్థితుల్లో మరలా 2019లో తెలుగుదేశం ప్రభుత్వం అలాగే జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇంత అస్తవ్యస్తమైన ఈ యొక్క పరిస్థితిని సరిదిద్దగలిగే సమర్థత కేవలం చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే ఉందని చెప్పి ప్రజలు విశ్వసించడం ద్వారా ఈరోజు మనకి దీని మీద కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం మరలా పని మొదలుపెట్టి ఇప్పటికే ఈ 150 రోజుల్లో చాలా విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి పరిపాలనలో పారదర్శకతతో పాటు బడ్జెట్లో కూడా ఒక పారదర్శకత తీసుకొచ్చి ఇప్పటికే చాలా వరకు కొంత స్ట్రీమ్ లైన్ చేశారు, ఇంకా చేయవలసింది ఉంది. గతంలో వ్యవసాయ రంగాన్ని పూర్తిగా అధోగతి పాలు చేసి వ్యవసాయానికి సంబంధించిన ఫామ్ మెకనైజేషన్ బడ్జెట్ కానీ, డ్రిప్ ఇరిగేషన్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సబ్సిడీ కూడా కలుపుకొని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే స్కీమ్ కానీ పూర్తిగా రద్దు చేయడం, లేకపోతే మైక్రోన్యూట్రియంట్స్ని ఉచితంగా ఇచ్చే అలాంటి పథకాలన్నీ రద్దు చేయడం, అవన్నీ కూడా ప్రొడక్టివిటీని పెంచి ఎఫిషియన్సీని పెంచే కార్యక్రమాలు అయితే వాటిని పూర్తిగా రద్దు చేసి కేవలం ఏదో కొన్ని బటన్లు నొక్కడం ద్వారా పరిపాలన సాగించారు గతంలో. కానీ ఈరోజు మరలా ఆ పథకాలన్నీ కూడా పునర్జీవం పొంది మరలా రైతాంగానికి బ్రహ్మాండంగా దాదాపు 43,000 కోట్ల రూపాయలతో నిన్న మొన్న మన గౌరవ మంత్రి వారి లచ్చెన్నాయుడు గారు కూడా ప్రత్యేకమైన వ్యవసాయ బడ్జెట్ని అందులో ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే గతంలో ఏదైతే విద్యుత్ రంగాన్ని పూర్తిగా గత 2019-24 మధ్య వారి యొక్క చేతగానితనంతో, వారి యొక్క దురాశ ఆలోచనలతో విద్యుత్ రంగాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించి 8-9 సార్లు కరెంటు బిల్లు పెంచడమే కాకుండా వేల కోట్ల రూపాయలు అదనపు భారాన్ని ప్రజల మీద వేసి ఒక నాణ్యత లేని విద్యుత్తునివ్వడం ద్వారా పరిశ్రమలు కూడా మూతపడే పరిస్థితి ఉంది. ఈ 150 రోజుల్లోనే ఎంతో బ్రహ్మాండంగా ఆ విద్యుత్ రంగాన్ని మరలా రివైవ్ చేసి ఆ యొక్క సమస్యలన్నింటినీ కూడా తీర్చి నాణ్యమైన విద్యుత్ ఇవ్వాలి. అలాగే మనము తయారు చేసే విద్యుత్ కూడా గ్రీన్ ఎనర్జీ కావాలి, పొల్యూషన్ తక్కువ ఉండాలి. అలాగే భవిష్యత్తులో కరెంటు బిల్లులు పెంచే అవసరం కానీ లేకుండా ఒక పద్ధతి ప్రకారం ప్లాన్ చేసుకొని పరిపాలన సాగిస్తున్నారు. దాంట్లో భాగంగానే నిన్ననే మన ప్రభుత్వం దాదాపు 65,000 కోట్ల రూపాయలతో బయో సిఎన్జి ప్లాంట్లు నెలకొల్పడానికి మన రాష్ట్రంలో దాదాపు 500 ప్లాంట్లు 65,000 కోట్ల రూపాయల పెట్టుబడితో రిలయన్స్ సంస్థ ముందుకు రావటం, దాన్ని కూడా నిన్ననే ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. వీటన్నిటినీ కూడా ఒకసారి గమనిస్తే ఈ అస్తవ్యస్తంగా ఉన్న ఈ పరిస్థితిని సరిదిద్దడానికి మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే అన్నీ కూడా శ్వేతపత్రాలు రిలీజ్ చేయడం, అలాగే పాలసీలు ఇప్పటికే ఇండస్ట్రియల్ పాలసీ కానీ, food policy, tourism policy, drone policy, అలాగే ఈ యొక్క గ్రీన్ ఎనర్జీ పాలసీ, ఇవన్నీ కూడా మన ప్రభుత్వం డిజైన్ చేసుకొని రాబోయే 5 సంవత్సరాలతో పాటు భవిష్యత్తుకి కావాల్సిన అడుగుల్ని ఇప్పుడే వేసే విధంగా విజన్ 2047 డాక్యుమెంట్ని పెట్టుకొని ముందుకెళ్తా ఉంది. అలాగే ఇప్పుడు ఏదైతే మొత్తం కూడా ప్రపంచం అంతా కూడా టెక్నాలజీ చుట్టూ తిరుగుతూ ఉంది కాబట్టి టెక్నాలజీని అందిపుచ్చుకోవడంలో చంద్రబాబు నాయుడు గారి సమర్థత ప్రపంచానికి అందరికి కూడా తెలుసు. కాబట్టి ఈ డ్రోన్ కానీ, లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, లేకపోతే ఇంకా బిగ్ డేటా అనాలిసిస్, వీటన్నిటిని కూడా ఉపయోగించి పరిపాలన సేవలు ప్రజలకి అందించడమే కాకుండా ప్రొడక్టివిటీ పెంచి రాష్ట్ర ఆదాయాన్ని కూడా పెంచేదానికి ఈ యొక్క వీటన్నిటి కూడా ఉపయోగించుకోవటం. వీటితో పాటు ఈ యొక్క బడ్జెట్లో ముఖ్యంగా మనం గతంలో పోలవరం చాలా మనకి ఒక జీవనాడి లాంటి ప్రాజెక్టుని ఆ ప్రభుత్వ నిర్వాహకం వలన దాని భవిష్యత్తు అంధకారంలో పడేసే పరిస్థితి నుంచి ఇప్పుడు దాన్ని రివైవ్ చేసి మరలా పోలవరం పనులు పురోగతి సాధించే దిశగా తీసుకెళ్తూ నదుల అనుసంధానానికి ప్రభుత్వం ప్లాన్ చేస్తామని సార్. అలాగే టూరిజం కానీ, రోడ్డు కనెక్టివిటీ పెంచేదానికి పోర్ట్స్, ఎయిర్పోర్ట్స్, తర్వాత ఈ పీపీపీ మోడల్లో ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా పాలసీలు తీసుకురావడం, తర్వాత ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కానీ, వాటర్ సెక్యూరిటీ ఏదైతే హౌస్ హోల్డ్ వాటర్ సప్లై కానీ, ఇరిగేషన్కి వాటర్ సప్లై కానీ, ఇండస్ట్రియల్ వాటర్ సప్లై కానీ ఒక వాటర్ సెక్యూరిటీ ఉండాలి అని చెప్పి దిశగా ఈరోజు మన ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దీంతో పాటు ఏదైతే గతంలో ఎస్సీ సబ్ప్లాన్ ఆ రోజు మనం చట్టబద్ధత చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేసిన ఘనత ఆ రోజు మన ప్రభుత్వానికి అయితే, ఇప్పుడు గతంలో 19-24 మధ్య కంప్లీట్గా దాన్ని నిర్వీర్యం చేసి ఎస్సీ యువతీ యువకులకి ఇచ్చే కార్పొరేషన్ లోన్ల దగ్గర నుంచి ప్రతి విషయంలో, హాస్టల్స్ రిపేర్స్ దగ్గర నుంచి ప్రతి విషయంలో కూడా చాలా ఆ నిధులు ఏవి కూడా ఖర్చు పెట్టకుండా వాటిని ఇతర అవసరాలకు దారి మళ్లించి పబ్బం గడుపుకో ఉన్నారు. కానీ ఇప్పుడు మరలా వాటన్నిటిని రివైవ్ చేస్తూ ఎస్సీ సప్లానికి కూడా మనము దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసే దిశగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. వీటన్నిటికీ మించి గతంలో మనం చూసాం సార్, ఏదైతే ప్రజలకి మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల యొక్క బలహీనతను ఆసరా చేసుకొని మద్యం వ్యాపారంలోకి ప్రభుత్వాన్ని దించి ఆ మద్యంలో కూడా నాసిరక మద్యం సరఫరా చేసి ఈరోజు కొన్ని లక్షల మంది జీవితాలని రోడ్డును పడేశారు, వేల మంది చనిపోయారు. ఆ సందర్భంగా చాలామంది దానికి బానిసైపోయి మన యూత్ కూడా పూర్తిగా ఒక చెడు మార్గంలో ప్రయాణించే పరిస్థితి ఆ రోజు గతంలో జరిగింది. ఇప్పుడు దాన్ని కూడా మద్యం పాలసీని రివైవ్ చేయడం ద్వారా ప్రభుత్వానికి ఆదాయ వనరుగా ఉండటమే కాదు, దీన్ని ఒక పద్ధతిగా నడపాలి, దాన్ని ఆ విధంగా చూడకూడదనే ఒక దృక్పథంతో ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఏది ఏమైనా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను సరిచేయడంతో పాటు ప్రజల యొక్క ఆకాంక్షలు, అవసరాలని తీర్చేదానికి కూడా కంకణబద్ధమై ఉందనేది ఈ యొక్క బడ్జెట్ని చూస్తే మనకు తెలుస్తూ ఉంది. ఈ యొక్క ఇప్పటికిప్పుడు అవసరాలు, ఇప్పటికుండే పరిస్థితులతో పాటుగా ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని దానికి పునాది కూడా ఈ బడ్జెట్లో వేశారని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇటీవల వీటన్నిటికీ ఏదైనా సరే వీటన్నిటికీ మనం ఒక ముందుకు తీసుకెళ్ళాలి, ఒక మంచి వాతావరణాన్ని రాష్ట్రంలో పెట్టాలంటే ఒక మంచి అడ్మినిస్ట్రేషన్ ఉండాలి, ఒక మంచి నాయకుడి డైరెక్షన్లో ముందుకెళ్ళినప్పుడే సాధ్యపడుతుంది. అందుకే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా చంద్రబాబు నాయుడు గారు సిబిఎన్ అనేది ఒక బ్రాండ్ సార్. అందువల్లనే ఈరోజు 65,000 కోట్ల రూపాయల రిలయన్స్ నుంచి పెట్టుబడులు వచ్చినాయి. టాటా గ్రూప్ కూడా కొన్ని లక్ష లక్ష కోట్ల రూపాయల పైగా పెట్టుబడులు పెట్టడానికి మన రాష్ట్రానికి వస్తూ ఉన్నారు. ఇటీవల పోయిన వారం జరిగిన సంఘటన ఈ సందర్భంగా నేను సభ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను సార్. నేను న్యూజిలాండ్లోని తెలుగువారు ఆహ్వానం మేరకు ఆ దేశానికి వెళ్ళినప్పుడు అక్కడ ప్రధానమంత్రిగా ఉన్న క్రిస్టోఫర్ లక్సన్ గారిని కలవటం జరిగింది. నేను మా బాపట్ల ఎమ్మెల్యే వర్మ గారు వెళ్ళినప్పుడు వారికి చంద్రబాబు నాయుడు గారి తరఫు నుంచి శుభాకాంక్షలు తెలియజేసి వారితో మాట్లాడుతూ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్పగానే అక్కడ ప్రధానమంత్రి గారు చాలా అద్భుతంగా రియాక్ట్ అయ్యారు. ఆ ప్రధానమంత్రి గారు అంతకుముందు హిందుస్థాన్ లివర్ కంపెనీలో పనిచేసేటప్పుడు, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆ డెలిగేషన్లో వీరితో కలవటం, ఒక గంట పైగా ఆయన ఆ కంపెనీ ఇన్వెస్ట్మెంట్స్ గురించి వాటి గురించి మాట్లాడిన విషయాలు ఆయన గుర్తు చేసుకుంటూ ఒక అద్భుతమైన డైనమిక్ లీడర్ మీకు ఉన్నాడని చెప్పి చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా మేము వారికి మరలా ఏదైతే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అనంతపూర్లో ఏర్పాటు చేసిన కియా మోటార్స్ నుంచి చాలా కార్లు ఇటీవల కాలం నుంచి న్యూజిలాండ్కి ఎక్స్పోర్ట్ అవుతా ఉన్నాయి. ఇక్కడ తిరిగే కియా కార్లన్నీ కూడా మా నాయకుడు ప్రోద్బలంతో ఏర్పాటు చేయబడిన ఆ కియా మోటార్స్ మా స్టేట్ నుంచే వస్తూ ఉంది అని చెప్పి వారికి గుర్తు చేయడం జరిగింది. దీని మీదట వారు కూడా ఖచ్చితంగా దాదాపు స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంతవరకు ఇండియాకి రాలేదు న్యూజిలాండ్ ప్రధానమంత్రి. ఈసారి ఖచ్చితంగా మేము మార్చి ఏప్రిల్లో వస్తున్నాం. వచ్చినప్పుడు మన రాష్ట్రానికి కూడా వారు విజిట్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఒక నాయకుడి మీద నమ్మకం, వారి యొక్క చేసే పని మీద వారి ఆలోచనలను సునిశ్చితంగా పరిశీలించినప్పుడు ఒక నమ్మకం, భరోసా ఏర్పడుతుంది. అది ఈరోజు ఈ రాష్ట్రానికి, ప్రపంచానికి ఈ రాష్ట్రం వేదికగా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వగలుగుతున్నారు కాబట్టి ఒక మంచి వాతావరణం ఈరోజు క్రియేట్ అయింది. ఖచ్చితంగా ఈ బడ్జెట్ ప్రజల ఆకాంక్షల్ని, ఆశల్ని ముందుకు తీసుకెళ్తా అనటంలో ఎటువంటి సందేహం లేదని చెప్పి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు సార్. Thank you.